ఇదివరకటి కల్పాంత కాలంలో ద్రవిడ దేశానికి అధిపతిగా ఉన్న సత్యవ్రతుడు అనేటువంటి ఆయన ఒకప్పుడు కృతమాల అనే నది దగ్గర జలతర్పణలు చేసుకుంటున్నాడు. ఏకదా కృతమాలాయాం కుర్వతో జలతర్పణం తస్యాంజల్యుదకే కాచిత్ శపర్యేకాభ్యవద్యత. ఆయన అంజలి ఇస్తూ నీళ్లు తీస్తూ ఉంటే ఆ చేతులకు చేప పిల్ల వచ్చిందని వెంటనే చేతిలోకి వచ్చిన చేపను మళ్ళీ నీటిలో విడిచిపెట్టేశాడు. అయితే ఆ చేప పైకి లేచి, నిన్ను నేను ఆశ్రయిస్తే నన్ను విడిచిపెడతావేమిటి అన్నది. అక్కడ నేను నిన్ను శరణు వేడాను, ఎందుకంటే ఈ లోపల రకరకాల చేపలు ఉన్నాయి. జ్ఞాతి భయం మాకున్నట్టు ఎవరికి ఉండదు. జ్ఞాతులంటే తోబుట్టువుని, నా జాతికి చెందిన వాళ్ళలోంచే నాకు ప్రమాదం. ఎందుకంటే చిన్న చేపను పెద్ద చేప అంటారు, అలాగా ఏది తింటుందో తెలియదు. నాకు భయం వేసి నువ్వు నాకు అభయస్థానం ఇస్తావని చెప్పి నీ చేతిలోకి వచ్చాను, నాకు ఎక్కడైనా నువ్వు అభయం ఇవ్వంటే చిన్న చేపగా కమండలంలో తీసుకెళ్ళిపోయాడు తిన్న ఇంటికి. తీసుకెళ్ళగానే బరువు అయిపోయింది కమండలం, పెట్టగానే కమండలం అంతా నిండిపోయింది. మరి ఇంత చిన్న చోట్లు ఉంచితే ఎలా అన్నాడు. సరే తీసుకుని అక్కడ ఉన్నటువంటి చిన్న జలాశయంలో పెడితే అదంతా నిండిపోయింది క్షణంలో, ముహూర్తం మాత్రంబున. అప్పుడు యదాత్ ఔదంచకోదకే, ఔదంచకోదకే అంటే నూతులు పెట్టాడు అక్కడ. వీడు తిరిగేటప్పటికల్లా మొత్తం ముహూర్త కాలంలో మొత్తం నుయ్యంతా నిండిపోయింది. ఇక్కడ సరిపోలేదు, మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి ఆశ్రయం ఇస్తానన్నాడు కదా, పైగా శరణు వేడే వాడికి ఆశ్రయం ఇవ్వాల్సిన ధర్మం ఉంది. ఆ ధర్మం ప్రకారంగా పెద్ద మడుగులో ఉంచాడు. ఆ హ్రదము కూడా సరిపోలేదు, ఇంకా పెద్ద జలాశయంలో ఉంచాడు, సరిపోలేదు. ఇంకా లాభం లేదని భటులందరి సాయంతో తీసుకువెళ్ళి సముద్రంలో విడిచిపెట్టాడు. అక్కడ పెరిగిపోయింది అక్కడ కూడా. ఇంకెక్కడ ఉంచుతాడు అంతకంటే పెద్ద చోటు? వెంటనే ఇది సామాన్యం కాదని అర్థం చేసుకుని రెండు చేతులు దోయులించి శరణు వేడాడు. నువ్వు మామూలు మత్స్యానివి కావు, ఇమిడిపోవు, ఇమిడినట్టు కనబడతావు కానీ నీకు పెట్టే చోటు ఇంకేదీ లేదు. అదే జనన సంస్థితి సంహార చతుర చిత్త దీనులకు భక్తులకు మాకు దిక్కు నీవే. నూనం త్వం భగవాన్ సాక్షాత్ హరిర్నారాయణోవ్యయ అనుగ్రహాయ భూతానాం ధత్సే రూపం జలౌకసాం. సాక్షాత్ హరిహి నారాయణ అవ్యయం. అవ్యయుడు అంటే పెరుగుదల తరుగుదల లేని పరిపూర్ణుడివైన సాక్షాత్ నారాయణుడు హరివి నువ్వు. భూతములను అనుగ్రహించడానికి ఏ రూపమైన ధరిస్తావు. రూపాలు ధరించినప్పుడు ఇది అల్పము ఇది అధికము నీకు లేదు భేదం. ఆ భేదం ఎవరికి ఉంటుంది? మా బోంట్లకు. నీకటువంటి రూపం ఉండదు కదా. అందుకని చేప చిన్నది, తాబేలు చిన్నది, వరాహం చిన్నది, అదే రాముడైతే గొప్పది, నృసింహుడైతే గొప్పది అని నీకు ఆ భేదముల్లో ఇది అన్నిట్లో అన్ని రూపాలు అంతర్యామిగా ఉంటావు కనుక ఏ రూపమైనా స్వీకరించి నువ్వు వస్తావు. దానికి ఉదాహరణగా అల్పమైనటువంటి చేపగా కనబడ్డావు, నీ యొక్క మహాతత్వాన్ని ఇలా చూపించావు. ఎంతొచ్చో అరచేతులు పట్టినంత, ఇప్పుడు ఎంతున్నావు సముద్రాలు కూడా పట్టనంత. కనుక నువ్వు నారాయణుడు అని పోల్చుకున్నానయ్యా, నమస్కారము అని. నీదు మీనావతారంబు నిఖిల భూతి హేతువు మృక్యద పురుషవై వర్యా అని నమస్కరించగానే నీ యోగ్యత వల్ల నీకు కనబడ్డానయ్యా నేను. ఇప్పటి నుంచి 7 రోజుల్లో ఈ కల్పం అంతం కాబోతుంది. ఈ కల్పం అంతం కాబోతుంది 7 రోజుల్లో. అంటే పద్మగర్భునకు ఒక్క పగలు నిండు, అదొక పగలు పూర్తవుతుంది కల్పకాలం అంటే. అప్పుడు ఈ జగత్తంతా పోతుంది కల్పాంతంలో. బ్రహ్మదేవుడు నిద్రకు ఉపక్రమిస్తాడు. మళ్ళీ తర్వాత అంతకాలం రాత్రి అయ్యాక మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. అప్పటి వరకు నిన్ను జీవింపజేస్తున్నాను. నువ్వేం చేస్తావంటే తర్వాత సృష్టికి కావలసిన ముఖ్య బీజములు భద్రపరిచి ఉంచుకో నీ దగ్గర. సప్తర్షులు కూడా నీ వద్దకు వస్తారు ఇక్కడి నుంచి 7 రోజుల తర్వాత. అప్పుడు అంతా జలమయమైపోతుంది. నా పంపున అంటే నేను పంపగా ఒక పడవ వస్తుంది. ఆ పడవలో నువ్వు కూర్చో. తర్వాత ఏం జరుగుతుందో చూడు. మళ్ళీ కల్పాది వరకు కూడా నిన్ను నేను కాపాడుతాను. నీకు ఒక్కడివి కావాలి, సప్తర్షులు నీకు తోడుంటారు. బీజములన్నీ నిక్షిప్తం చేసి జాగ్రత్త పరుచుకో అని ఓషధులు బీజములు ఇత్యాదులు తర్వాత సృష్టికి అవసరమైనవన్నీ భద్రపరచుకో అని చెప్పాడు నారాయణుడు. సరిగ్గా 7వ దినం వచ్చింది. జలం పెరుగుతుంది. ఆ పెరుగుతున్న సమయంలోనే ఒకానొక పడవ వచ్చింది. భూదేవే ఆ పడవ రూపం ధరించి వచ్చింది. ఇక్కడ మొత్తానికి జలములు ఆక్రమించుకున్నాయి. చెప్పిన ప్రకారంగా సప్తర్షులతో కలిసి ఆయన ఎక్కాడు. ఇంకా పడవ అల్లల్లాడిపోతుంది. మొత్తం జలమైనప్పుడు ఆ పడవ ఎక్కడా అల్లల్లాడిపోతుంది, నిలవలేమేమో అనుకుంటున్నారు. ఈ లోపల ఒక దివ్యమైన మత్స్యం అక్కడ సాక్షాత్కరించింది. అంటే అప్పుడు అంతర్ధానమైన మత్స్యం ఇప్పుడు మహామత్స్యాకారంతో వచ్చి తన కొమ్మున్నది ఏకశృంగంతో. అక్కడి నుంచి ఒక తాడు వేలాడుతుంది. వీళ్ళకి అర్థమైంది, ఆ తాడుతో ఈ పడవను కట్టారు. ఇంక ఈ పడవ క్షోభ పడకుండా ఆ మత్స్యం అందులో ఈదుతూ నడుపుతుందని. ఇక్కడ ఎంత రక్షణో చూడండి. వీళ్ళకి భద్రత కల్పించాడు, ఒక చోటు ఇచ్చాడు. ఆ చోటు చెదిరిపోకుండా తాను కాపాడుతున్నాడు. ఆ సర్పము వాసుకి. అదేమిటో ఎప్పుడు రజ్జువునందు వాసుకుని ఆవహింపజేస్తారు. ఆశ్చర్యం. ఆ వాసుకి శక్తి ఎక్కడున్నది. ఇంకా చీకటి తప్ప మరొకట్లేదు, సృష్టి లేదుగా. మనకు సూర్యచంద్రులు ఉన్న లోకంలో చీకటి తెలుసు.